నమస్తే అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel, it's me Shiva Sanju. ఇప్పుడు ఆల్రెడీ మనకి వింటర్ అనేది స్టార్ట్ అయిపోయింది. హెయిర్ ప్రాబ్లమ్స్ కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఫేస్ చేస్తున్నాం. దానికోసం వచ్చేసేసి హెయిర్ అనేది చాలా మాయిశ్చరైజర్గా ఉండటం కోసం ఈ సూపర్ ప్యాక్ హండ్రెడ్ అంటే హండ్రెడ్ పర్సెంట్ యూస్ అవుతుంటుంది. ఏంటంటే ఫస్ట్ దీనికోసం వచ్చేసేసి ఒక మంచిగా పండిన బనానాని తీసుకోవాలి. బనానానే ఎందుకంటే దీంట్లో వచ్చేసి vitamin A, C, E, B six అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే పొటాషియం, మెగ్నీషియం కూడా చాలా ఉంటుంది. మన హెయిర్ అనేది చాలా మాయిశ్చరైజర్గా, యాంటీ డాండ్రఫ్గా కూడా బాగా పనిచేస్తుంది. hair growth కూడా బాగుంటుంది. అందుకని చెప్పేసేసి దీనికోసం ఫస్ట్ వచ్చేసేసి ఒక పండిన బనానాని తీసుకోవాలి. ఆ పండిన బనానాని బాగా స్లైసెస్గా చేసుకొని మిక్సీకి వేసేసుకోవాలి. అలాగే దీంట్లో వచ్చేసేసి మనం ఇప్పుడు పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగు కూడా ఎందుకు అంటే ఈ వింటర్లో మన స్కాల్ప్ అనేది బాగా డ్రై అయిపోతూ ఉంటుంది. అలా డ్రై అవ్వకుండా హై అమౌంట్లో మాయిశ్చరైజర్ అనేది పెరుగులో చాలా ఉంటుంది. యాంటీ ఫంగల్గా కూడా మన హెయిర్కి చాలా పనిచేస్తుంది. అందుకని చెప్పేసేసి మీ హెయిర్కి లెంత్కి సరిపడంతా పెరుగు వేసేసుకోండి. అలాగే అలోవెరా కూడా వేసుకోవాలి. ఇది కూడా చాలా అంటే చాలా బాగా పనిచేసిద్ది మాయిశ్చరైజర్గా, యాంటీ డాండ్రఫ్గా కూడా. సో అందుకనేసి కొంచెం aloe vera gel and half lemon కూడా వేసేసుకోవాలి. ఇది కూడా యాంటీ ఫంగల్గా బాగా యూజ్ చేస్తుంది, స్కాల్ప్ డ్రై అవ్వకుండా ఉండటం కోసం. నెక్స్ట్ వచ్చేసేసి దీంట్లో వచ్చేసేసి ఇప్పుడు మీరు కోకోనట్ ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేకుంటే ఆముదమైనా వాడవచ్చు, లేకుంటే ఆలివ్ ఆయిల్ అయినా వాడవచ్చు. నేనైతే ఇప్పుడు ఆలివ్ ఆయిల్ వచ్చేసి ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్సీ వేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించినట్టు అలోవెరా అనేది కొంతమందికి పడదు, పడని వారు ఉంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇది మొత్తం మిక్స్ చేసిన తర్వాత మంచి ఫైన్ క్రీమీ లాగా అవుతుంది అనమాట. ఇది మంచిగా మన హెయిర్కి అప్లై చేసేసుకొని ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే ఉంచుకోవాలి. నేను ఒకటి చెప్తున్నాను ఏంటంటే, ఎప్పుడైనా మనం హెడ్ బాత్ చేసేటప్పుడు కూల్ వాటర్ వాడొద్దు, మరీ వేడి నీళ్ళు వాడొద్దు. గోరువెచ్చగా ఉండే వాటర్ తోటి హెయిర్ అనేది వాష్ చేసుకుంటే హెయిర్ అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది. ఇది మాత్రం ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. ఒక్కసారి ఇది పెట్టుకొని చూసిన తర్వాత రిజల్ట్ అనేది చూడండి, బాగుంటుంది. వీక్లీ వన్స్ అన్నా ట్రై చేయండి. మంచి హెయిర్గా హెయిర్కి మంచి అంటే మంచి రిజల్ట్ ఇస్తుంది. ఇట్లా అప్లై చేసిన తర్వాత ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత హెడ్ బాత్ చేయండి, ఓకేనా? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.